Welcome to 77 media. నేను మీ ఆదినారాయణ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నెంబర్ 2గా వెలుగొందిన వి విజయసాయిరెడ్డి ఇటీవల పూర్తిగా రాజకీయ సన్యాసం చేశారు. అలాగే రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు. ఆయన పార్టీని వీడిపోయిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తీవ్ర నష్టం కలుగుతుంది. పార్టీలో నెంబర్ 2గా ఉన్న విజయసాయిరెడ్డి పార్టీని వీడారంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇక ఏ నాయకులు ఉండరు, అందరూ వెళ్ళిపోతారు అనే ప్రచారం జరుగుతుంది. అదే కాకుండా వైసీపీ నాయకులు ఎల్లో మీడియాగా చెప్పుకునే కొన్ని మీడియాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక కోలుకోలేదు, ఆ పార్టీని మూసివేయాల్సిందే, నాయకులందరూ పూర్తిగా ఇతర పార్టీల్లోకి వెళ్ళిపోతారు, చివరికి జగన్మోహన్ రెడ్డి ఒక్కడే మిగులుతాడు, ఆయనతో పాటు సజ్జల రామకృష్ణారెడ్డి మాత్రమే ఉంటారు అనే ప్రచారం కూడా చేస్తున్నారు. ఇప్పుడు విజయసాయిరెడ్డి వైసీపీని వీడారు. అయితే ఆయన వల్ల పార్టీకి నష్టం ఉంటుందా అంటే ఖచ్చితంగా ఉంటుంది. ఏ విధంగా అంటే ఆయన గత కొన్ని సంవత్సరాలుగా వైసీపీలో నెంబర్ 2గా ఉన్నారు. ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఆయన ఆవ బాగా కొనసాగింది. తర్వాత ఆయన్ను ఉత్తరాంధ్రకు వ్యవహారాల ఇన్ఛార్జిగా వేశారు. అక్కడి నుంచి మళ్ళీ తీసేశారు. ఇలా ఆయన్ను దూరం పెడుతూ వస్తున్నారని ఆయన అసహనంతో పార్టీ వీడారనే వార్తలు కూడా వస్తున్నాయి. అయితే విజయసాయిరెడ్డి గారు మాస్ లీడర్ కాదు. ఆయన ప్రజల నుంచి ఎప్పుడూ గెలవలేదు. ఏ ఎన్నికల్లో ఆయన పోటీ చేయలేదు. ఒకే ఒక్కసారి పోటీ చేశారు. 2024 ఎన్నికల్లో నెల్లూరులో ఎంపీగా ఆయన పోటీ చేయడం జరిగింది, ఓడిపోయారు. గతంలో ఎప్పుడు ఆయన ఎన్నికల్లో పోటీ చేయలేదు. పార్టీకి ముఖ్య నేతగా ఉన్నారు. రాజ్యసభ సభ్యునిగా 2 సార్లు ఎన్నికయ్యారు. అంతవరకే ఆయన ఉన్నారు. ప్రజల్లో ఆయనకంటూ ఏమి గుర్తింపు లేదు. వైసీపీ పార్టీలో మాత్రమే ఆయనకు గుర్తింపు ఉంది. ఎందుకంటే ఆయన రాజ్యసభ సభ్యునిగా ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వంతో బాగా సనువుగా ఉంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, బీజేపీకి ఈ పార్టీల మధ్య అనుసంధానంగా విజయసాయిరెడ్డి గారు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన వ్యవహారాలు బీజేపీ పెద్దలకు తెలపాలంటే విజయసాయిరెడ్డి గారు తెలుపుతూ ఉండేవాడు. ఆయన ద్వారా బీజేపీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మధ్య బాగా అనుబంధం ఉండేది. అయితే ఇప్పుడు ఆయన రాజకీయాలు వద్దనుకున్నారు. రాజకీయాల నుంచి పూర్తిగా దూరమయ్యారు. ఆయన పార్టీ వీడిపోవడం వల్ల ఆ పార్టీ వరకు నష్టం ఉంటుంది. గ్రామాలలో కానీ, జిల్లాలలో కానీ, రాష్ట్రాల్లో కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి నష్టం ఉండదు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎల్లో మీడియాగా చెప్తున్న కొన్ని మీడియా సంస్థలు అతిగా ప్రచారం చేస్తున్నాయి. ఆ ప్రచారం అంతా అబద్ధమని వైసీపీ నాయకులు చెప్తున్నారు. విజయసాయిరెడ్డి వెళ్ళినంత మాత్రాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నష్టం జరిగేదంటూ ఏముండదు. ఆయన మాస్ లీడర్ కాదు, ఆయన ఎప్పుడు ఎమ్మెల్యేగా ఎంపీగా గెలిచలేదు. కాబట్టి ప్రజల్లో పార్టీకి ఏం నష్టం ఉండదు. కాకపోతే పార్టీలో ముఖ్య నేతగా ఉన్నారు కాబట్టి కొంతమంది ఆందోళన చెందుతున్నారు. వైసీపీలో నెంబర్ 2 స్థానంగా ఉన్న విజయసాయిరెడ్డి వెళ్ళిపోవడం వలన నాయకులు కొంతమంది మాత్రం వారు తమ ఆవేదన మాత్రం వ్యక్తం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి తర్వాత వైసీపీలో ఆయన కూడా ఒక కీలక నేతే కాబట్టి నాయకులు కొంతవరకు చర్చించుకుంటున్నారు. అయితే ఆయన పార్టీ వీడిపోయారు కాబట్టి ఒక 10-15 రోజులు ఆయన గురించి చర్చ జరుగుతుంది. కొన్ని మీడియాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నష్టం వాటిల్లింది అనే రీతిలో కథనాలు ప్రచారం చేసుకోవడానికి వారికి ఇదొక మంచి అవకాశం. అంతకు మించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి నష్టం ఉండదు. ఆయన మాస్ లీడర్ కాకపోవడంతో ఆయన రాజీనామా చేసినా కూడా వైసీపీకి నష్టం కలగలేదని చెప్పవచ్చు. ఇప్పుడు విజయసాయిరెడ్డి పార్టీని వీడారు. ఆ తర్వాత ఇంకా కొంతమంది యువ నాయకులు పార్టీలోకి వచ్చే అవకాశం ఉంటుంది. అంతేగాని విజయసాయిరెడ్డితోనే వైసీపీకి నష్టం కలుగుతుంది, ఆ పార్టీ పని అయిపోతుంది, పూర్తిగా నాయకులందరూ ఆ పార్టీని వీడిపోతారు, వైసీపీని మూసేస్తారు, ఇలా ప్రచారాలు చేస్తున్నవారు వైసీపీ వ్యతిరేకులు మాత్రమే. విజయసాయిరెడ్డి పార్టీ వీడడం వల్ల వైసీపీకి ఎలాంటి నష్టం ఉండదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులే చెబుతున్నారు.